Hi, welcome back to Anu story world. ఇవాళ నేను చెప్పబోతున్న కథ యాభై ఏళ్ల నాటి చందమామ కథ, ధర్మయుద్ధం అనే కథ. అనగా అనగా విక్రమదేవుడు అలకాపురి రాజ్యానికి ప్రభువు. ఆయన సేనానాయకుల్లో కంఠీరవుడు గొప్ప వీరుడు. ఒక విజయదశమి నాడు రాజు, సేనానాయకులు, పరివారము అంతా కలిసి వెన్నెల్లో కూర్చుని ఉబుసులాడుకుంటున్నారు. అప్పుడు ఒక విచిత్రమైన వ్యక్తి గుర్రం మీద వచ్చి దిగాడు. అతన్ని చూస్తూనే పరివారంలో ఒకడు, ఎవరు నువ్వు, మిత్రుడివా శత్రువువా అని అడిగాడు. ఆ వ్యక్తి, శత్రువును కాదు మిత్రుణ్ణి కాదు, నేనొక యోధుణ్ణి అన్నాడు. అయితే నీకేం కావాలి అని అడిగాడు విక్రమదేవుడు. యోధుడికి కావలసిందేమిటి, బలాబలాలు చూసుకోవడమేగా అని ఎదురు ప్రశ్న వేశాడు ఆ వ్యక్తి. ఆ మాటకు అందరూ అతని కేసి చూశారు. అతడు ఆజానుబాహువు, నల్లటి గడ్డం, చేతిలో తళతళా మెరిసే గండ్రగొడ్డలి. సరే, నీతో యుద్ధం చేయడానికి మా సేనాని కంఠీరవుడు సిద్ధం అని రాజు అనేసరికల్లా కంఠీరవుడు లేచి నిలబడ్డాడు. అప్పుడు యోధుడు నవ్వుతూ, నేను యుద్ధం కోసమని రాలేదు. ఇదిగో ఈ గండ్రగొడ్డలి చూశారు కదా, మీలో ఎవ్వరైనా సరే దీంతో నా కంఠం మీద ఒక్క దెబ్బ వేయండి, ఒక్కటే దెబ్బ. ఈ దెబ్బకు గాను నన్ను కొట్టిన యోధుడు వచ్చే ఏడు మళ్ళీ ఇదే పండగ రోజున నా వద్దకు వచ్చి ఇదే గండ్రగొడ్డలితో మెడ మీద ఒక్క దెబ్బ తినాలి అన్నాడు. చిత్రమైన ఈ కోరిక వినగానే అందరూ పకపకా నవ్వారు. పదునైన ఆ గండ్రగొడ్డలితో కంఠం మీద దెబ్బతిని ఇంకా బతికుండడమా? ఆ దెబ్బకు మళ్లీ సంవత్సరం గడిచాక బదులు దెబ్బ తీయడమా? అందరూ విస్తుపోయి చూస్తూ ఉన్నారు. యోధుడు సిద్ధంగా ఉన్నాడు. కంఠీరవుడు యోధుడు చేతిలోని గండ్రగొడ్డలు తీసుకుని రెండు చేతులతో బలంగా కంఠం మీద ఒక్క వేటు వేశాడు. ఆశ్చర్యం! గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగింది. కాని ఒక్క నెత్తురు బొట్టు అయినా కిందికి రాలలేదు. యోధుడు నిలబడే ఉన్నాడు. గొడ్డలి లాగేసి మెడ తడుముకున్నాడు యోధుడు. అతడికి ఏమీ జరగనట్టే అనిపించింది. ఎప్పట్లాగే అతడు నవ్వుతూ కంఠీరవుడు కేసి చూసి, ఇచ్చిన మాట ప్రకారం నువ్వు తప్పకుండా వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజున నేనుండే ఫలానా గిరిదుర్గానికి వచ్చేయి అంటూ గుర్రమెక్కి వెళ్ళిపోయాడు. అందరూ నిర్ఘాంతపోయారు. ఏడాది ఇట్టే గడిచిపోయింది. చూస్తూ ఉండగానే విజయదశమి దగ్గర పడింది. ఆ యోధుడి మహిమను గురించి రాజుగాని మంత్రిగాని ఏమీ నిర్ధారణ చేయలేకపోయారు. ఏమైనా గాని మాట నిలుపుకోవాలంటే కంఠీరవుడు గిరిదుర్గం వెళ్ళి తీరాల్సిందే. ఆ యోధుడు దెబ్బ తీసుకోవడానికి అవకాశం ఇవ్వాల్సిందే. మాట నిలుపుకోకుంటే రాజుకు రాజ్యానికి కూడా కళంకం. కనుక బాగా ఆలోచించి విక్రమదేవుడు పరివారము కంఠీరవుణ్ణి సాగనంపారు.
సాగనంపారే కాని తమ సేనాని మళ్లీ తిరిగి వస్తాడనే నమ్మకం వారిలో ఎవరికీ లేదు. అటువంటి వీరుడు తమకు లేకుండా పోతున్నాడే అని వారెంతో విచారించారు. కంఠీరవుడు సంతోషంగా బయలుదేరి రాత్రింబగళ్ళు అరణ్యాల్లో ప్రయాణం చేస్తూ పోయాడు. అలసిపోవడం చేత గుర్రం దిగి బడలిక తీర్చుకుందామని ఒక చెట్టు కింద కూర్చున్నాడు. అంతలోనే ఒక ఆర్తనాదం అతనికి వినిపించింది. చప్పున లేచి ఏమిటా అని చూడగా దొంగల బారిన పడిన ఒక రాజకుమారి కనిపించింది. కంఠీరవుడు ఖడ్గం దూసేసరికి దొంగలు చెల్లా చెదురై పారిపోయారు. కంఠీరవుడు రాజకుమారికి కట్టి ఉన్న కట్లన్నీ విప్పి ఆమె సమాచారాలన్నీ అడిగి తెలుసుకున్నాడు. అటువంటి ఆపద నుండి తనను రక్షించినందుకు గాను ఆ రాజకుమారి ఒక మహిమగల ఉంగరం అతనికి బహుమతిగా ఇస్తూ, ఈ ఉంగరం ధరించండి, ఇది దగ్గర ఉంటే ఎటువంటి శక్తివంతమైన ఆయుధాలైనా మీకు హాని చేయలేవు అని చెప్పింది. కంఠీరవుడు ఉంగరాన్ని తీసుకోలేదు. పోయిన ఏడు ఒక షరతు మీద నేను ఒక యోధుణ్ణి పదునైన గండ్రగొడ్డలితో కంఠం మీద కొట్టాను. అదేవిధంగా నేను ఇప్పుడు అతని చేత బదులు దెబ్బ తినడమే ధర్మం. మహిమగల ఉంగరాన్ని మాటు పెట్టుకుని నేను వెళ్ళడం అధర్మం. వీరుడినైన నేను అటువంటి పనికి అంగీకరించలేను అని చెప్పి చెట్టు కిందికి చేరుకున్నాడు. మరికొంతసేపటి తర్వాత దగ్గర ఉన్న నదికి స్నానానికని వెళ్ళాడు కంఠీరవుడు. అతడు నదికేసి వెళ్లడం చూసి రాజకుమార్తె మెల్లగా ఆ చెట్టు కిందికి వెళ్ళింది. అతడు తిరిగి వచ్చేసరికి ఆమె కనిపించలేదు. కంఠీరవుడు అక్కడి నుండి బయలుదేరి గిరిదుర్గం చేరుకునేటప్పటికీ యోధుడు అక్కడ గండ్రగొడ్డలితో సిద్ధంగా ఉన్నాడు. మాట తప్పని నిన్ను చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది అని కంఠీరవుణ్ణి అతడు ఎంతగానో మెచ్చుకున్నాడు. కంఠీరవుడు తయారుగా నిలబడి, మిత్రమా, బదులు దెబ్బ తీసుకో అన్నాడు సంతోషంతోనూ ధైర్యంతోనూ. ఒక్క దెబ్బ మాత్రమే సుమా అని హెచ్చరిక కూడా చేశాడు. ఈ హెచ్చరిక విని యోధుడు పకపక్కా నవ్వాడు. ఒక్క దెబ్బ, ఈ దెబ్బకు తట్టుకుని బయటపడగలననుకుంటున్నాడు కాబోలు ఆ అమాయకుడు అని తళతళా మెరిసే తన గండ్రగొడ్డలితో బలంగా ఒక్క వేటు వేశాడు. గండ్రగొడ్డలి కంఠంలో సగం వరకు దిగింది కాని ఒక్క నెత్తురు బొట్టైనా కింద రాలలేదు. కంఠీరవుడు తొణకకుండా అలాగే నిలబడి ఉన్నాడు. యోధుడితో పాటు కంఠీరవుడికి అపరిమితమైన ఆశ్చర్యం కలిగింది. కంఠీరవుడు ఆ గొడ్డలిని యువతలకు లాగేసి ఒక్కసారి మెడతడిమి చూసుకుంటే అతనికి ఏమీ జరగనట్టే అనిపించింది. యోధుడు నిర్ఘాంతపోయాడు. కోపం పట్టలేక మోసం, మోసం అంటూ మళ్లీ గొడ్డలినెత్తబోయాడు. కంఠీరవుడు ఉగ్రుడై ఖడ్గం దూశాడు. అంతలో గిరిదుర్గ మహారాజు, రాజకుమారి అక్కడికొచ్చి వారిని ఆపారు. తనకు ఉపకారం చేసిన కంఠీరవుడికి తెలియకుండానే అతని కవచంలో మహిమగల తన ఉంగరం దాచిన సంగతి రాజకుమారి తండ్రికి తెలియజెప్పింది. నిజం తెలియగానే ఎవరి ధర్మం వారు నెరవేర్చుకున్నందుకు కంఠీరవుణ్ణి, రాజకుమారిని మెచ్చుకున్నాడు యోధుడు.
తర్వాత కంఠీరవుడి ధర్మబుద్ధికి ధైర్యానికి సంతోషించి రాజు అతనికి తన కుమార్తెనిచ్చి వైభవంగా వివాహం చేశాడు. యోధుడు కూడా దంపతులను దీవించాడు. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.